Hi hello friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఎలక్షన్ ముందు, అదే హామీ ప్రకారంగా ఇప్పుడు దాకా ఏదైనా డబ్బులు జమ చేసిందా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతులైతే కాదనే చెప్తున్నారు. ఎందుకంటే రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పుడో జమ చేయాల్సిన ప్రభుత్వం ఇప్పుడు దాకా జమ చేయలేదని రైతులైతే మండిపడుతున్నారు. సో దీనిపైన వచ్చేసి మనకైతే స్వయంగా మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏదైతే రైతులకి మేము రైతు భరోసా డబ్బులు ఇప్పుడు దాకా ఆఫ్ చేసామో దాన్ని అయితే ఇప్పుడు రైతుల ఖాతాలు అయితే జమ చేయడానికి ముందుకైతే వచ్చేసాం. కాబట్టి రైతులకి ఇప్పటి నుంచి కొత్త నెల నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా పథకాల డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే పడడం అయితే జరుగుతుందని చెప్పారు. దాంతోపాటు కొన్ని అప్డేట్ అయితే ఇచ్చారు. అప్డేట్ అయ్యింది. అలాగే మనకి రావాల్సిన డబ్బులు ఎప్పటి నుంచి మన ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన తెలంగాణలో ఉన్న రేవంత్ సర్కార్. మీరైతే పూర్తి వివరాలు అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి రైతు భరోసా, రైతు రుణమాఫీ ఏదైనా అప్డేట్స్ కావాలని అనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే చిన్న రిక్వెస్ట్, వీడియోని ఒక లైక్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మన తెలంగాణలో 52 లక్షల మంది రైతులైతే ఉన్నారు విషయం మీకు తెలిసిందే. సో వీళ్ళకి వచ్చేసి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారంగా ఒక్కసారి కూడా రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ చేయలేదు ఈసారి తెలంగాణలో ఉన్న ప్రభుత్వం. సో దీనిపైన వచ్చేసి మనకి స్వయంగా మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు ఏమని చెప్పారంటే, రైతులకి రైతు భరోసా డబ్బులు అనేది ఈ వారం రోజుల్లో వచ్చేసి మేమైతే కంప్లీట్ అయితే చేస్తే ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా మేమైతే డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. అలాగే రెండు విడతలకైతే డబ్బులు అయితే జమ చేస్తారట. ఒక వారంలో ఒక విడత, రెండో వారంలో ఇంకో విడత. 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకి ఒక లిస్ట్ తీసి, దాని తర్వాత 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకైతే లిస్ట్ తీసి వీళ్ళకైతే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఇలా మనకి ఒక వారంలో అయితే డబ్బులు అయితే మన అకౌంట్లో అయితే రాబోతున్నాయి కాబట్టి సో కొంచెం వెయిట్ అయితే చేయండి. ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా అన్ని పథకాలు అయితే అమలు అయితే తీసుకొస్తుంది ఈసారి మన తెలంగాణలో ఉన్న ప్రభుత్వం. ఏదైతే 2 లక్షల రుణమాఫీ అన్నారో 2 లక్షల రుణమాఫీ కొంతమందికి చేశారు, కొంతమందికి అయితే కాలేదు. ఏదైతే 31,000 కోట్లలో దాదాపుగా 18,000 కోట్లు అనేది రైతుల ఖాతాలో అయితే ఈసారి ప్రభుత్వం అయితే జమ చేసింది. ఎప్పుడు మనకైతే ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేయలేదు. సో ఇంతకు బాగా చేసింది కాబట్టి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా రైతు భరోసా డబ్బులు కూడా మన ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. మీకు రైతు భరోసా డబ్బులు వచ్చిందా రాలేదని తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, ఓకేనా?